యో గైస్ నమస్తే. ఈ వీడియోలో let us unbox Redmi Note 13 vanilla edition. I mean base version. Vanilla edition ఎందుకన్నా అంటే చెప్పనికే బాగుందని అంతే. <laughs> Okay, let's unbox. Colour అయితే మీరు ఓవర్ గెస్ చేయలేరు, ఇది చాలా రేర్ కలర్ నిజంగా guys, trust me. This Note 13 gold colour, చమ్కీలున్నాయి మొత్తం ఫోన్కి. ఎంత ఫన్నీ ఉందంటే, లక్కీ ఏంటంటే ఇది నేను తీసుకోలే ఫోను, మా అక్క కోసం తీసుకున్నా. డిజైన్ గురించి మాట్లాడదాము. 174 గ్రామ్స్ ఉంది. నాకు నచ్చింది ఏంటంటే సైడ్స్ చాలా బాగుంది. ఫింగర్ ప్రింట్ ఏమో లాక్ బటన్లోనే ఇంటిగ్రేట్ చేసేసారు. బట్ ప్రీమియం ఫీల్ కోసం Redmi Note 13 Pro Plus చూడండి, నేను షార్ట్ అప్లోడ్ చేసిన. దీని వెనకాల వీగన్ లెదర్ యూజ్ చేసారు. టెక్స్చర్ చాలా ఫీలింగ్ వస్తుంది. సో డిస్ప్లే విషయానికి వస్తే 120 Hz refresh రేట్తో స్క్రీన్ ఇచ్చారు. ఇంకొకటి ఇది AMOLED 1000 nits peak brightness ఉంది. 6.67 ఇంచెస్ ఉంది. ఇంకోటి 88.9 స్క్రీన్ టు బాడీ రేషియో ఉంది. పిక్సెల్ డెన్సిటీకి వస్తే 395 PPI density ఉంది. కార్నింగ్ గొరిల్లా గ్లాస్ 5 ఉంది. మెమరీకి వచ్చేసానేమో 128 GB with 6 GB RAM, 256 GB మెమరీతోని 8 GB RAM ఉంది. మళ్ళీ 12 GB RAM కూడా ఉంది. కానీ ఇది మాత్రం నాకు ఎందుకో డిఫరెంట్ అనిపించింది ఏంటంటే ఈ మోడల్లో 2000 తక్కువ ఉంది ఫ్లిప్కార్ట్ ఇంకా వేరే కంపెనీస్తో చూసుకుంటుంటే. ఎందుకో మరి ఒకవేళ రెడ్మీ ఫోన్ కొనాలంటే అమెజాన్ ట్రై చేయరు గైస్, రీజన్ తెలియదు కానీ కొంచెం అఫోర్డబుల్ ఉంది. ఇంకా ఫైల్ ట్రాన్స్ఫర్ కూడా ఈ ఫోన్లో ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే UFS 2.0 కానీ USB Type-C ఇది 2.0 మీద నడుస్తుంది. సో టెక్నికల్ స్పెక్స్కి వచ్చేస్తే ఇది ఆండ్రాయిడ్ 13తో వచ్చింది. MIUI 14 as of now HyperOS అయితే ఇంకా రాలేదు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసా. SoC ఏమో MediaTek Dimensity 6080 6 nm అదే 6 నానోమీటర్స్తోనే ఉంది. ఆక్టాకోర్ ప్రాసెసర్ ఇది. ఇంకా గ్రాఫిక్స్ కార్డ్ ఏమో Mali G57 MC2 ఉంది. గీక్ బెంచ్ స్కోర్స్ నేను అవన్నీ ఏం చేయలేదు గైస్, ఎందుకంటే numbers does not make a difference for us anyways. ఎందుకంటే కంపెనీస్ కూడా ఈజీగా మనకి నెంబర్స్ని రిసీవ్ చేయవచ్చు మనం ఏమంటారు హిస్టరీ చూసుకుంటే. అండ్ ఇంకా పబ్లిక్ యూసేజ్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి సో ఈ నెంబర్స్ మనకు అంతేం యూజ్ ఉండదు. కానీ for camera always try to go for DxO Mark guys, వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా తీస్తారు. ఇంకా ఒక ఫోన్ది కూడా ఎగ్జాక్ట్ రివ్యూ కావాలి, ఇన్ డెప్త్ కావాలంటే XDA forums అని ఉంటాయి వెబ్సైట్లు. వాళ్ళు ఎంత డెప్త్కి ఇస్తారంటే అసలు అర్థమే కాదు. ఫోన్లో సిమ్ వేసిన వెంటనే జియో 5G unlimited trials నేను వేసేసిన. ఇది ఫుల్ ట్యూటోరియల్ నేను షార్ట్స్ అప్లోడ్ చేసి పెట్టినా గైస్, చూడరు. కెమెరా విషయానికి వస్తే ఇది ట్రిపుల్ కెమెరా సెటప్. ఒకటేమో 108 మెగాపిక్సెల్ వైడ్, ఇంకొకటేమో 8 megapixel ultra wide, third one ఏమో 2 మెగాపిక్సెల్ డెప్త్ సెన్సార్ ఇచ్చారు. ఫ్రంట్ సెల్ఫీ కెమెరా ఏమో 16 MP 1080p 30 FPS ఉంది, కానీ విత్ HDR enable అయ్యింది. ఛార్జర్ వచ్చింది డబ్బాతోనే 33 watts fast charging, ఇంకా 5000 mAh battery capacity. Gaming test చేద్దామంటే నేను ఏం రికార్డ్ చేయలేదు, బట్ గేమ్స్ ఆడినా.
గేమ్స్ లైక్ BGMI, COD ఇదంతా ఆప్టిమైజ్ అయిపోయింది ఇప్పటికీ. ప్రతి I think A phone అయినా కానీ 15,000 రేంజ్లు ఉన్నాయి, అన్నీ ఈజీగా హ్యాండిల్ చేసేస్తుంది. కానీ నాకు గెన్షిన్ ఇంపాక్ట్ లాంటి గేమ్స్ని ఇది ఎట్లా హ్యాండిల్ చేస్తుందని చూడాలని ఉంది. కానీ యాజ్ ఎక్స్పెక్టెడ్ గెన్షిన్ ఇంపాక్ట్ చాలా హెవీ ఉంది ఫోన్కి, 25 to 30 FPS వస్తుంది. అది కూడా లోలా ఫుల్ హీట్ అయిపోయింది. కానీ ఓవరాల్ ఈ ప్రైస్ రేంజ్కి ఇది ఓకేనే అనిపించింది. Okay, bye.